ఆళ్ళగడ్డని బాంబుల గడ్డ అంటారు. అక్కడ రాజకీయాలు చేయటం అంత తేలిక కాదు. దశాబ్దాల పైగా రాజకీయ చరిత్ర కలిగిన గంగుల కుటుంబం, ఆ తరువాత రాజకీయాల్లోకి వచ్చిన భూమా, కొన్ని దశాబ్దాల పాటు భూమా వర్సెస్ గంగుల కుటుంబాల మధ్య రాజకీయ వైరం నడిచింది. అనేక మంది ఈ రాజకీయ వైరంలో మృత్యువాత పడ్డిన సందర్భాలు కోకొల్లగా ఉన్నాయి. ఫ్యాక్షన్ రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన ఈ నియోజకవర్గంలో 2014 తర్వాత సమీకరణాలన్నీ మారిపోయాయి. ఒకే ఒక్క వ్యక్తి ఓడించటం కోసం ఎంతమంది ఐక్యమయ్యారో, అయితేనే తన కుటుంబంలో తన తల్లి తన తండ్రి దగ్గర నుంచి వచ్చిన రాజకీయ వారసత్వ సంపదని ఎవ్వరూ కొల్లగొట్టలేరనుకున్నది. 2024 జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రత్యర్థులందరి అంచనా తలకిందులు చేస్తూ ఆళ్లగడ్డ నియోజకవర్గం మీద తెలుగుదేశం జెండా ఎగరేసిన భూమా అఖిలప్రియ ప్రత్యర్థి రాజకీయంలో దాదాపుగా ఒక దశాబ్దం పైగా ఎదుర్కొన్నటువంటి రాజకీయ అనుభవాలేంటి, వాటిని ఎలా ఎదుర్కొని ముందుకెళ్ళింది అనేటువంటి స్పెషల్ స్టోరీ ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఆళ్లగడ్డ నియోజకవర్గం నుంచి భూమా శోభా నాగిరెడ్డి గారు, అట్లాగే నంద్యాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి భూమా నాగిరెడ్డి గారు ఇద్దరు పోటీ చేశారు. ఆమె భూమా శోభా నాగిరెడ్డి గారు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఎక్కడి నుంచో వస్తుంటే దాదాపు అన్ని నామినేషన్ ప్రక్రియస్ అన్నీ కూడా అయిపోయినాయి. అన్నీ వస్తుంటే తెల్లవారుజామున రోడ్డు పైన వేసినటువంటి ఈ యొక్క వరి కుప్పలు, అది నూగు కుప్పలు ఏవో వాటిని కారు స్పీడ్గా డ్రైవ్ చేసుకుని వెళ్ళటంతో ఆ కారు బోల్తా కొట్టేసి శోభా నాగిరెడ్డి గారు చనిపోవటం జరిగింది. సో అప్పటికి కూడా దాదాపుగా ఎలక్షన్స్లో అన్నింటిలో కూడా భూమా శోభా నాగిరెడ్డి గారి పేరు రావటము అన్నీ ఉండటంతో ఎన్నికల కమిషన్ అనేది ఎలక్షన్స్ని ఆపకుండా ఎలక్షన్స్ని పోల్ చేయడంతో ఆ ఎన్నికల్లో ఆమె చనిపోయినా కూడా ఆ నియోజకవర్గం నుంచి శోభా నాగిరెడ్డి గారు గెలుపొందడం జరిగింది. అట్లాగే నంద్యాల నియోజకవర్గం నుంచి నాగిరెడ్డి గారు ఇద్దరు కూడా గెలుపొందారు. అయితే ఏదైతే శోభా నాగిరెడ్డి గారు చనిపోయారో ఆ స్థానంలోకి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చినటువంటి బై ఎలక్షన్స్లో భూమా అఖిలప్రియ గారు గెలిచి ఆ పార్టీ తరఫున గెలవడం జరిగింది. 2016కు వచ్చేసరికి భూమా నాగిరెడ్డి మొట్టమొదటిసారిగా తండ్రి చాటున్నటువంటి బిడ్డ అఖిలప్రియ. ఎందుకంటే అప్పటిదాకా రాజకీయాలకు కానీ ఎలాంటి సంబంధం లేకుండా ఉన్నటువంటి వ్యక్తి. ఎప్పుడైతే ఆమెని రాజకీయాల్లోకి ఇంట్రడ్యూస్ చేశాడు. చేసిన తర్వాత 2016లో వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత భూమా అఖిలప్రియకి కానీ నాగిరెడ్డికి కానీ ఆ రోజు ఒక మంత్రి పదవి ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే వీళ్ళు తెలుగుదేశం పార్టీకి రావడం జరిగిందో ఆటోమేటిక్గా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి గంగుల కుటుంబం కొంచెం తెలుగుదేశం పార్టీకి దూరంగా జరుగుతున్నటువంటి పరిస్థితి. అలాగే అక్కడ నంద్యాలలో కూడా శిల్పావర్గంతో వర్గ విభేదాలు అయితే తేటతెల్లమవుతున్న పరిస్థితిలో ఉన్నాయి. అయితే అనివార్య కారణాల వల్ల శోభా నాగిరెడ్డి గారు చనిపోయారు. అలాగే నాగిరెడ్డి గారు కూడా నంద్యాల నుంచి పోటీ చేసినటువంటి నాగిరెడ్డి గారు కూడా చనిపోవటం జరిగింది. సరే, తర్వాత మంత్రివర్గ విస్తరణలో భూమా అఖిలప్రియకి టూరిజం శాఖ, తెలుగు భాషా సంస్కృతి మొదలైనటువంటి విభాగాలకి ఆమెను మంత్రిగా చేస్తూ తెలుగుదేశం పార్టీ కీలక నిర్ణయం తీసుకుంది. ఇక 2017లో వచ్చినటువంటి బై ఎలక్షన్స్లో అప్పుడు ఎవరిని నిలబెట్టాలి, భూమా కుటుంబం నుంచి ఎవరున్నారంటే అప్పటికి భూమా విఖ్యాత్ రెడ్డి చాలా చిన్న వయసులో ఉన్నాడు. అలాగే భూమా మౌనికారెడ్డి గారు మరి అప్పుడు కంటెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉందో లేదో మరి ఏ కారణాల వల్ల కానీ అప్పట్లో తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళ బాబాయ్ కుమారుడైనటువంటి భూమా బ్రహ్మానంద రెడ్డి గారిని నంద్యాల నుంచి బరిలో దింపుతున్నారు అనేది జరిగింది. అయితే భూమా బ్రహ్మానంద రెడ్డి బరిలో దిగిన కాడి నుంచి ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా, ఎందుకంటే నంద్యాల అనేది నంద్యాల కర్నూలు ప్రాంతంలో వైఎస్ఆర్ పార్టీకి బాగా పట్టున్నటువంటి ప్రాంతం అది. కాబట్టి అసలు యాక్చువల్గా ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ సీటు, కాకపోతే ఆయన చనిపోయి పార్టీ మారి చనిపోయాడు కాబట్టి ఖచ్చితంగా ఈ సీట్ మీద మాకు అంతే స్థాయిలో అర్హత ఉంది కదా అని చెప్పేసి పోటీకి దింపడం జరిగింది. ఇక మొత్తం మీద ఆ నియోజకవర్గం అప్పుడు మంత్రిగా వచ్చినటువంటి భూమా అఖిలప్రియ చాలా కొత్తగా అప్పుడే మంత్రి పదవి తీసుకున్నటువంటిది. రాజకీయంగా కూడా ఆమెకి పెద్దగా అనుభవం లేదు. అతి పిన్న వయసురాలు మంత్రి, అట్లాగే అతి తక్కువ వయసులో ఎమ్మెల్యేగా కూడా తానే అయి ఉండొచ్చు బహుశా అనుకుంటున్నాను నేను. అటువంటి వ్యక్తి ఇప్పుడు నంద్యాలలో జగన్మోహన్ రెడ్డి లాంటి పట్టున్నటువంటి స్థానంలో నుంచి ఇప్పుడు రాజకీయం చేయాలి. సో ఆ బై ఎలక్షన్స్లో భూమా అఖిలప్రియ, భూమా బ్రహ్మానంద రెడ్డి, తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఎలాగైతే ఒక రకంగా కష్టపడిపోయి ఏదో విధంగా చిన్నగా లైన్ చేసుకొని ఎట్లా కట్ట ఆ ఎన్నికల్లో గట్టెక్కగలిగారు. తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతోటి భూమా బ్రహ్మానంద రెడ్డి గారు గెలిచారు. ఇక ఇక్కడి నుంచి ఈ గెలుపు తర్వాత మొత్తం రాజకీయ సమీకరణాలన్నీ కూడా అందరూ భూమా అఖిలప్రియనే కార్నర్ చేశారు. అన్ని విధాలుగా భూమా అఖిలప్రియనే సెంటర్ కార్నర్గా పెట్టుకున్నారు. గంగుల కుటుంబం, అట్లాగే శిల్పా కుటుంబం మరియు ఏవి కుటుంబం, ఈ మూడు కుటుంబాలు కూడా గట్టి, ఎందుకంటే కర్నూలు జిల్లాలో రాజకీయంగా బాగా ప్రతిష్టంగా ఉన్నటువంటి మూడు కుటుంబాలు అన్నీ కూడా తండ్రి చనిపోయాడు, తల్లి లేదు, రాజకీయంగా అప్పుడే ఓనమాలు దిద్దుకుంటున్నటువంటి భూమా అఖిలప్రియని రాజకీయంగా కార్నర్ చేసుకున్నారు.
ఇక భూమా అఖిలప్రియ మీద రాజకీయంగా ఏ విధంగా దాడులు, మాటల తూటాలు పెంచుకుంటూ దాడులు పెంచుకుంటూ వెళ్తూ ఎట్లాగైనా భూమా అఖిలప్రియని కానీ దెబ్బ కొడితే ఇటు నంద్యాల అటు ఆళ్ళగడ్డలో వైసీపీకి తిరుగుండదు. అట్లాగే నంద్యాలలో శిల్పా కుటుంబానికి కానీ లేకపోతే ఇక్కడ ఆళ్ళగడ్డలో గంగుల కుటుంబానికి కానీ ఎదురు ఉండదు. గంగుల కుటుంబాన్ని ఢీకొట్టే కెపాసిటీ ఎవ్వరికీ లేదు అని అనుకుంటున్న సమయంలో 2018లో ఏదైతే భూమా అఖిలప్రియ గారికి వివాహం జరగటం, ఆ వివాహం జరిగిన తర్వాత ఇక రాజకీయాల్లో కొంచెం భూమా కుటుంబంలో కూడా కొన్ని వర్గ విభేదాలు స్టార్ట్ అయ్యాయి. ఆ వర్గ విభేదాలు కొంచెం నిమురుగప్పి నిప్పుల్లా ఉండి 2019లో భూమా అఖిలప్రియ ఓడిపోయిన తర్వాత ఒక్కసారిగా భూమా కుటుంబాల్లో కూడా చీలికలు మొదలయ్యాయి. 2019లో అటు నంద్యాల నుంచి పోటీ చేసిన భూమా బ్రహ్మానంద రెడ్డి ఓడిపోవటం, అలాగే ఆళ్ళగడ్డ నుంచి పోటీ చేసిన భూమా అఖిలప్రియ ఓడిపోవటం, ముఖ్యంగా చూసుకున్నట్లయితే భూమా కుటుంబంలోనే భూమా కిషోర్ రెడ్డి గారు బయటకు వచ్చేసి ఆయన మళ్ళీ సపరేట్ వర్గ రాజకీయం చేయటం, ఇవన్నీ 2019 నుంచి 2024 వరకు భూమా అఖిలప్రియని ఊపిరి ఆడకుండా ఊపిరి సలపకుండా రాజకీయంగా అష్టదిగ్బంధనం చేశారు. ఎన్ని వైపుల నుంచి ఏమైనా ఇబ్బంది పెట్టాలో అన్ని వైపుల నుంచి ఇబ్బంది పెట్టారు. అట్లాగే కొన్ని కేసుల్లో భూమా అఖిలప్రియని ఆమె భర్తని అరెస్ట్ చేశారు, ఆమెని అరెస్ట్ చేశారు. ఇవన్నీ జరుగుతున్న సమయంలో ఇక్కడ రాజకీయంగా ఆళ్ళగడ్డలో ముందు తన పట్టు కోల్పోతుంది, ఇక్కడ పట్టు నిలబెట్టుకోవాలి అని చెప్పి నిర్ణయించుకున్నటువంటి భూమా కుటుంబానికి పక్కలో బల్యంలో తయారయ్యాడు ఆయన భూమా నాగిరెడ్డి ప్రాణ స్నేహితుడైనటువంటి ఏవి సుబ్బారెడ్డి. ఏవి సుబ్బారెడ్డి వర్సెస్ భూమా అఖిలప్రియ, అఖిలప్రియ వర్సెస్ భూమా కిషోర్ రెడ్డి, అఖిలప్రియ వర్సెస్ గంగుల కుటుంబం, అఖిలప్రియ వర్సెస్ శిల్పా కుటుంబం. మొత్తం మీద ఎన్ని రకాలుగా చూసుకున్నా, ఎప్పుడైతే ఎన్ని రకాలుగా ఆమెని అష్టదిగ్బంధనం చేయాలో, ఊపిరి సలపకుండా ఆమె మీద ప్రత్యర్థులు కుట్ర చేయాలో అన్ని రకాలుగా కూడా కుట్ర చేశారు. అన్ని రకాలుగా రాజకీయంగా ఆమెను ఇబ్బంది పెట్టాల్సిన ప్రయత్నాలు చేశారు. రాజకీయాలలో భూమా శోభా నాగిరెడ్డి ఎదుర్కోవటం వేరు, శోభా నాగిరెడ్డి గారు ఎదుర్కోవటం వేరు. కానీ ఫస్ట్ టైం తండ్రి చాటు బిడ్డగా బయటకు వచ్చారు. రాజకీయాలలో ఇంకా తమ వర్గం ఏంటి, తమ వర్గాన్ని ఎట్లా నిలబెట్టుకోవాలి, అప్పుడప్పుడే ఓనమాలు దిద్దుకుంటున్నటువంటి అఖిలప్రియ మీద గట్టిగానే అష్టదిగ్బంధనం చేశారు. ఇంకొకరైతే ఈ రాజకీయాలు వద్దురా బాబు, మనకి ఎందుకు వచ్చిన వాళ్ళు అని చెప్పి దండం పెట్టి పారిపోతారు. ఆ విధమైనటువంటి ఇబ్బందులు, ఫైనాన్షియల్స్గా ఇబ్బంది పెట్టారు. అట్లాగే కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తిగత విషయాలను బయటపెట్టి ఇబ్బంది పెడుతున్నారు. అట్లాగే శోభా నాగిరెడ్డి అంటే కుటుంబ రాజకీయంలోనూ ఇబ్బందులు జరుగుతున్నాయి. అట్లాగే బయట రాజకీయాల్లో కూడా ఒత్తిడి, ఊపిరి సలపకుండా ఇబ్బందులు పెడుతున్నా తను ప్రతి దెబ్బ దెబ్బకు రాటు తేలారు. అంతేకాకుండా కేవలం తన కుటుంబంలో భూమా విఖ్యాత్ రెడ్డి అలాగే తన భర్త తప్ప ఎందుకంటే మౌనికారెడ్డి గారు కొంచెం దూరంగా రాజకీయాలకు అటు ఇటుగా జరిగిపోయారు. కానీ ఫ్రంట్ అఖిలప్రియ ఉన్న బ్యాక్ సైడ్ మాత్రం ఉండి వెన్నుదన్నుగా నిలబడింది మాత్రం భూమా విఖ్యాత రెడ్డి గారు ప్లస్ ఆమె భర్త అభిరామ్ గారు, ఇద్దరు మాత్రమే. మిగిలిన వాళ్ళంతా సరే సందర్భాల సందర్భంగా దూరంగా జరిగినా, ఇక ముఖ్యంగా ఈ విధమైనటువంటి ఇబ్బందులు పెడుతున్నప్పటికీ కూడా నాకు తెలిసినంతవరకు ఒక 6 నెలలు 7 నెలలు రాజకీయాలు కొంచెం దూరంగా ఉన్నారు. తర్వాత ఆళ్ళగడ్డ నియోజకవర్గం మీద ఫోకస్ పెట్టారు, గట్టిగా విశ్వ ప్రయత్నాలు చేశారు. ఫస్ట్ కర్నూలు జిల్లాలో వాయిస్ రైజ్ చేసినటువంటి ఏకైక వ్యక్తి భూమా అఖిలప్రియ. ఒక మహిళగా బయటకు వచ్చి వైసీపీ ప్రభుత్వం మీద ఫస్ట్గా మాట్లాడినటువంటి వ్యక్తి నాకు తెలిసినంతవరకు భూమా అఖిలప్రియ గారు మాట్లాడారు. మాట్లాడిన తర్వాత మొత్తం ఆళ్ళగడ్డ నియోజకవర్గంలో మళ్ళీ రాజకీయంగా తను పట్టు సాధించుకోవడం కోసం గట్టిగా క్యాడర్లో ఎవరైతే పార్టీ కోసం గట్టిగా ప్రయత్నిస్తున్నారో వాళ్ళందరినీ కూడా వెంటబెట్టుకొని గట్టిగా వాళ్ళ దగ్గర నుంచి కొన్ని ఏదైతే లోటుపాట్లు జరిగాయో వాటన్నిటిని కూడా సరి చేసుకొని మళ్ళీ రాజకీయాల వైపు షురూ చేశారు. ఇక మరొక వైపు గంగుల కుటుంబం దాడి, ఎక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద దాడి చేయాలని చూస్తారు, మాట్లాడిన ప్రతి ఒక్కరిని తీసుకెళ్లి స్టేషన్లో పెట్టడం, ఇలాంటి పరిస్థితుల్లో బయటకు వచ్చి భూమా అఖిలప్రియ కొట్లాడటంతో పాటు తనకంటూ ఒక వర్గాన్ని తయారు చేసుకోగలిగారు. యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఏవీ వైపు వెళ్దామా, భూమా వైపు వెళ్దామా, ఏంటి మాకు ఈ పరిస్థితి, మళ్ళీ ఇంకొక అదే భూమా కుటుంబంలో మళ్ళీ కిషోర్ రెడ్డి ఎట్లా, ఏంటి మా పరిస్థితి అన్న టైంలో తనకంటూ ఎవరైతే కార్యకర్తలకు ఇబ్బంది జరుగుతుందో ఆ కార్యకర్తల కోసం పోరాడి నిలబడి వాళ్ళ కోసం కలబడి కొట్లాడి ఎక్కడా కూడా తన వాయిస్ని తగ్గించకుండా ఎప్పుడైతే తన వాయిస్ని రైజ్ చేసిందో ఆళ్ళగడ్డ ప్రజలు అప్పుడు అనుకున్నారు, ఎస్ శోభమ్మ మళ్ళీ వచ్చింది ఆళ్ళగడ్డలో. అఖిలప్రియలో ఆ తండ్రి అమ్మ రాజకీయ జీన్స్ పుష్కలంగా ఉన్నాయి, మరొక 3 దశాబ్దాల వరకు మనకు రాజకీయంగా ఇబ్బంది లేదు అని అనుకున్న సమయంలోనే తెలుగుదేశం పార్టీ యొక్క కార్యక్రమాన్ని పిలుపునందుకొని ప్రజల్లోకి వేగవంతంగా వెళ్ళటంలో కూడా విజయం సాధించారు. అయితే పక్కనే ఉంటూ సొంత పార్టీలోనే వేవి సుబ్బారెడ్డి పక్కలో బల్యంలా తయారయ్యాడు. ప్రతి నిత్యం వాళ్ళకున్నటువంటి పరపతి ఆయనకుంటుంది, ఏముకున్నటువంటి పరపతి ఏముకుంటుంది, అన్ని రాజకీయంగా ఆమెను ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టారు. ఓపిక పట్టింది పట్టింది పట్టింది. తర్వాత ఒక్కసారిగా బరస్ట్ అయితే ఆళ్ళగడ్డ అంటే రాయలసీమ ఆడబిడ్డ తెగువ ఎలా ఉంటుందో కూడా పాదయాత్రలో చూపించారు ఆమె. సరే రైట్, తప్ప ఒప్ప లేకపోతే నేను ఆమె సపోర్ట్ చేయాలని నేను అనట్లే. ఆమెను రాజకీయంగా చాలా ఇబ్బంది పెట్టారు, ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. పక్కలో బల్లి, ఎందుకంటే ప్రత్యర్థులను ఢీ కొడితే మనకి ఎనర్జీ వస్తుంది, ఎవరికైనా ఎనర్జీ వస్తుంది. సరే వాడు మన మీద పై చేయి ఇచ్చినా మనం ఏమనుకుంటాం, చూసే ప్రజలు ఏమనుకుంటారు, ఓకే వాడికి అధికారం ఉంది, మన మీద పై చేయి ఉన్నాడు, పెద్దగా ప్రాబ్లం ఏం లేదులే అనుకుంటాం. కానీ సొంత పార్టీలోనే ఉంటూ ప్రతి నిత్యం వెనక నుంచి ఇద్దరు మాటల తూటాలు పెరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ఎవరైనా కొంత ఆత్మస్థైర్యాన్ని కోల్పోతారు.
ప్రత్యర్థుల్ని ఢీకొట్టేటప్పుడు వాడు మన మీద పై చేయి సాధించినా కూడా మనం వాడి మీద ఫైట్ చేయాలనేటువంటి కసి మనకు ఉంటుంది. అలాగే క్యాడర్లో కూడా ఒక సింపతి ఉంటుంది. కానీ సొంత పార్టీలో ఎలా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి పరిస్థితి వస్తుంది. దానికి కూడా తగినటువంటి ట్రీట్మెంట్ ఆమె రేంజ్లో ఆమె చేసుకున్నారు. సరే, తప్ప ఒప్ప అని దాన్ని సమర్థించట్లేదు. మొత్తం మీద ఆళ్ళగడ్డ రాజకీయాలలో ఖచ్చితంగా రాయలసీమ రాజకీయాలలో రాటు తేలినటువంటి అభ్యర్థిగా తనను తను ప్రూవ్ చేసుకున్నారు. ఇక 2019 ఎలక్షన్స్ వచ్చేసరికి భూమా అఖిలప్రియను ఓడించడం కోసం ఎన్ని శక్తులు పనిచేశాయో నేను చెప్తాను. కానీ అన్ని శక్తులని అన్నిటిని కూడా ఎక్కడ ఎవరికి అందనంత ఎత్తులోకి భూమా అఖిలప్రియ వెళ్ళిపోయారు. ఒకవైపు గంగుల కుటుంబం, మరొక వైపు శిల్పా కుటుంబం, మరొక వైపు ఏవి సుబ్బారెడ్డి వర్గం, మరొక వైపు భూమా కిషోర్ రెడ్డి వర్గం, ఇంకొక వైపు ఏదైతే అక్కడ దశాబ్దాల రాజకీయాలు నాటి, ఎందుకంటే భూమా బ్రహ్మానందరెడ్డి ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఎస్పి సుబ్బారెడ్డి గారికి ఒక కుటుంబంలో ఉన్నటువంటి ఆయన కుమారుడి కుమార్తెను చేసుకొని ఏదో బంధుత్వం ఉంది వాళ్ళకి. ఎస్పీ కుటుంబం కూడా భూమా అఖిలప్రియకి వ్యతిరేకంగా పనిచేసింది. ఇంతమంది ఒకవైపు, భూమా అఖిలప్రియ ఒక్కతి ఒకవైపు. భూమా అఖిలప్రియ వెనకాల ఉన్నది ఎవరయ్యానంటే భూమా విఖ్యాతానందరెడ్డి, అభిరామ్, వీళ్ళిద్దరు తప్పనించి ఇంకా కుటుంబ పరంగా కూడా ఎవ్వరు ఎలాంటి సపోర్ట్ లేరు. ఒక్క వ్యక్తి సింహంలాగా పోరాడింది, శివంగిలాగా చెలరేగింది. ఇంతమంది అభ్యర్థులు ఏకమైనా సరే 2019లో తన ఓటమి తాలూకా నేర్చుకున్న పాఠాలన్నిటినీ కూడా అన్నీ నెమరు వేసుకొని ఎక్కడ తగ్గాలి, ఎక్కడ కొట్టాలి, ప్రత్యర్థుల్ని ఎలా తల వంచాలి అని నేర్చుకున్నారు. కాబట్టి 2024లో ఇంతమందిని కొట్టి తల కొట్టి నిలబడింది. ఆళ్ళగడ్డలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసింది. ఆళ్ళగడ్డలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసింది అనే దానికంటే కూడా భూమా అఖిలప్రియ ఎజెండాని ఎగరేశారు ఆళ్ళగడ్డలో అనేది మాత్రం వాస్తవ విషయం. అందుకనే ఆమె ఇప్పుడేదో మీడియా ముందుకు వచ్చి నేను అన్ని గెలిచాను ఏదో నేను అనట్లా. ఎస్, రాజకీయంగా 5 ఏళ్ళు తనని ఇబ్బంది పెట్టారు. ఎందుకు వదిలిపెడుతుంది? ఎందుకు వదిలిపెట్టాలి? తన కార్యకర్తలను జైల్లో పెట్టారు, తనని జైల్లో పెట్టారు, తన కుటుంబాన్ని ఇబ్బంది పెట్టారు. ఇన్ని రకాలుగా చేస్తే ఈరోజు అధికారం వచ్చింది కదా, వాళ్ళ పాపాన్ని వాళ్ళు పోతారులని చేతులు కట్టుకుని నిలబడతారంటే మేబీ రాయలసీమలో ఆ రాజకీయం పనికిరాదేమో నేను అనుకుంటున్నా. సో భూమా అఖిలప్రియ మాట్లాడింది 100కి 100% నిజం. ఇంకా ఇంకా కొన్ని చెప్పుకోలేని విషయాలు కొన్ని ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు మనం చెప్పటం కరెక్ట్ కాదు. కాబట్టి అనేక రకాలుగా ఆమెను ఇబ్బంది పెట్టారు కాబట్టి ప్రతి ఇబ్బందిని ఆమె పెట్టిన ప్రతి దెబ్బకి దెబ్బకి రాటు తేలి ఈరోజు ఒక పరిపూర్ణ రాజకీయంగా పరిపూర్ణత చెందినటువంటి ఒక పొలిటీషియన్గా తను తయారు చాలా తక్కువ టైంలో. మేబీ ఒక మాట, ఈ మాట అనకూడదు కానీ మేబీ ఒకవేళ భూమా నాగిరెడ్డి గారు, శోభమ్మ గారు ఉండుంటే ఇంత రాజకీయంగా రాటు తేలే వాళ్ళు కాదేమో అఖిలప్రియ అని అనుకుంటున్నాను. ఎందుకంటే అది ఏదైనా పెయిన్ వాళ్ళిద్దరే పడతారు.
నాగిరెడ్డి గారు లేకపోతే శోభమ్మ గారి మీద పడుతుంది తప్ప నుంచి అఖిలప్రియ మీద పడేటువంటి ఫోర్స్ చేయరు వాళ్ళు. కాబట్టి అంత రాజకీయంగా రాడు తేలేవాళ్ళు కాదేమో. ఒక్కొక్కసారి దేవుడు మనకు మంచి చేయకపోయినా ఖచ్చితంగా మంచి జరిగేటువంటి మార్గాన్ని మాత్రం కనిపెడతారనే దానికి నిదర్శనం. అందుకు కళ్ళ ముందు కనిపించినటువంటి తాత్కారణమే భూమా అఖిలప్రియ జీవితం. అన్ని రకాలుగా ఇబ్బంది పడ్డారు. 2019 నుంచి చాలా ఇబ్బంది పడ్డారు. అరే ఒక రాజకీయాల్లో ఏమైనా ఉండొచ్చు, ఒక తండ్రి లేనటువంటి ఆడపిల్ల, అలాగే ఎవరికి చెప్పుకోవాలి, తన కష్టం వస్తే ఎవరికి చెప్పుకోవాలి? సొంత స్నేహితుడు నాగిరెడ్డి సొంత స్నేహితుడు విరోధైపోయాడు. అట్లాగే సొంత కుటుంబంలో ఉన్నటువంటి భూమా కిషోర్ రెడ్డి విరోధి అయిపోయాడు. ఎవరికి చెప్పుకోవాలి? ఇవన్నిటిని కూడా ఏడిస్తే ప్రత్యర్థులు మన మీద జాలి పడతానని కూడా ఇష్టపడలేదు. కాబట్టి రాయలసీమ నిజమైనటువంటి పౌరుషం నింపుకున్నటువంటి ఆడబిడ్డ భూమా అఖిలప్రియ నేను అంటున్నాను.
ఇబ్బంది పడతారు. ఎందుకు పడరండి? ఎందుకు పడరు అనుకుంటున్నారు మీరు? నేను ఎవరిని ఇబ్బంది పెట్టదని నేను చెప్పినానా? అధికారంలోకి వస్తే మీ తోలు తీస్తానని చెప్పినా కదా, మరి ఎందుకు తీయను? మంచితనం చూపిస్తాను అనుకుంటున్నారా మీ దగ్గర? ఎంతమంది మీరు తప్పుడు కేసులు పెట్టలే, మీరు ఎంతమంది జీవితాలతో మీరు ఆడుకోలేదు. మిమ్మల్ని వదిలేస్తారని ఎందుకు అనుకుంటున్నారు మీరు? ఒక్కొక్కరికి లెక్కకి లెక్క చెప్తా అని చెప్పినా చెప్పి తీరుతా. నేను ఎవరి మీద నేను ఇది చేయను, నేను అన్ని మంచి పద్ధతిలో పోతాను, నేను చాలా మంచిదాన్ని దయచేసి అనుకోకండి. మీరు తప్పు చేసింటే భయపడండి, తప్పు చేయకపోతే ప్రశాంతంగా ఉండండి. డెఫినెట్ గా నాకు రెడ్ బుక్ ఉంది, రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నావు, పెట్టుకున్న రెడ్ బుక్ నేను కూడా, దాంట్లో మీ పేర్లన్నీ ఉన్నాయి. నా వల్ల నేను ఓపెన్ గా ప్రెస్ ముందర చెప్తున్నా, నా వల్ల 100 మంది లిస్టు రాసి పెట్టుకున్నా, ఇంకా ఇద్దరు ముగ్గురు పాపమని తీసేస్తున్నాను, కానీ 100 మంది నా వల్ల ఇబ్బంది పడబోతున్నారు, ఓపెన్ గా చెప్తున్నాను. 100 మంది లిస్టు నా దగ్గర ఉంది, ఆ 100 మందిని ఇబ్బంది పెట్టబోతున్నాను. అంటే ఇబ్బంది పెట్టబోతున్నాను అంటే కట్ట తీసుకొని కొడతానో చంపుతానో అట్లా ఇబ్బంది కాదు, అట్లా భయపడకండి. లీగల్ గా మళ్ళీ చెప్తున్నా, లీగల్ గా మీ మీద యాక్షన్ తీసుకుంటాం. మీరు చేసిన అరాచకాలు బయట పెట్టి ఆధారాలు నిరూపించి మరి మీ మీద కేసులు పెట్టిస్తాను, మిమ్మల్ని వదిలిపెట్టము. ఎందుకంటే ఆళ్లగడ్డ రాజకీయాలు నాశనం లేపింది మీరు కాబట్టి మీకు శిక్ష పడబోతుంది, మీరు జాగ్రత్తగా ఉండండి అని నేనే చెప్తున్నా.